హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నేరాల్లో బంగారం మరియు విడుదల ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం అంతకు ముందుగా నుంచి మీకు ఒక రిక్వెస్ట్ మా వీడియో ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి మీరు మరిచికి నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది ఆ విధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన వచ్చే కనిసిమల్ని యాక్వర్ట్ చేసుకోండి ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నేరాలైన హైదరాబాద్ విజయవాడ విశాఖపట్నాల్లో బంగారం మరియు వెనుద చూసినట్లయితే ఇరవై రెండు క్యారెట్ల పది రాముల బంగారం అరవై తొమ్మిది వేల నాలుగు వందల యాభై రూపాయల దశలు అవుతూ ఉండంగా ఇరవై రెండు క్యారెట్ల గ్రామ్ బంగారం ఆరు వేల తొమ్మిది వందల నలభై ఐదు దశలు అవుతుంది అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన పది బంగారం డెబ్బై ఐదు వేల ఏడు వందల అరవై రూపాయలు దశలు అవుతూ ఉండగా ఇరవై నాలుగు క్యారెట్ల గ్రామ్ బంగారం ఏడు వేల ఐదు వందల డెబ్బై ఆరు రూపాయలు దశలు అవుతుంది అలాగే ఒక కేజీ వెండి తొంభై తొమ్మిది వేల దశలు అవుతూ ఉండగా గ్రాము వెండి తొంభై తొమ్మిది రూపాయలు దశలు అవుతుంది ఫ్రెండ్స్ పది రోజు ఇదే విధంగా బంగారం మరియు వెండిదలు తీసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చే ఐకాన్ ట్యాప్ చేసి పక్కన వచ్చే ఆల్ ఆప్షన్ యాక్వర్డ్ చేసుకోండి